క్రీస్తులోకి నడిపించబడిన వారై ఉన్నారు కాబట్టి దాన్ని బట్టి మనకి దీవెన అనుగ్రహిస్తూ ఉన్నారు మన సంఘానికి. దేవునికి స్తోత్రములు. అలాగే మనము ముగింపు ప్రార్థన చేసుకొని 1 by 1 తైలము తీసుకొని అలాగే విందులో ఏకీభవించవలసిందిగా నేను ప్రేమతో కోరుతూ ఉన్నానండి. ఒక సిస్టమేటిక్గా ముగింపు ప్రార్థన చేసుకుందామండి. మహాగణుడు పరిశుద్ధమైన తండ్రి స్తోత్రములు. అలాగే తోడుకొని వచ్చిన సోదరులని అలాగే సోదరి మనుల్ని పేరు పేరున తండ్రి వందన మన్నాతలు తెలియజేసుకుంటూ అలాగే కృతజ్ఞతాస్తుతులు తెలియజేసుకుంటున్నాను తండ్రి. ఒక ఆహారము క్రమ పద్ధతిలో అలాగే తండ్రి ఆరాధన క్రమము పాటల్లో మహిమ తెచ్చుకున్నారు. అలాగే తండ్రి కానుకలు ఇచ్చి ఉన్నారు సమర్పణ. అలాగే తండ్రి ప్రతిదీ కూడా తండ్రి దీవించి నూరంతలు దయచేయండి. ప్రేమ విందులో మీరు ఉన్నారని నమ్ముతూ ఉన్నాను తండ్రి. తైలము తండ్రి అలాగే తండ్రి మేము బుక్కావాని తైలములో అలాగే చచ్చిపోయిన ఈగని అలాగే పడవేయకుండా తండ్రి శుద్ధీకరణ చేసుకొని అలాగే పరిమళ తైలము ఆనంద తైలము తీసుకొని చుండగా సంతోషము కలిగించి దీవెన అనుగ్రహించమని అడుగుతున్న నింపుదల ఆత్మ బలము యెహోవా ఆత్మ వస్తూ ఉన్నది. పరిశుద్ధపరచబడుతూ ఉన్నాము, ఎంత శుద్ధీకరణ చేస్తూ ఉన్నాము, అన్నిట్ల మీద స్వాస్యముగా అభిషేకిస్తూ ఉన్నాము. ఈ రోజున చిన్న కుమారుల దగ్గర నుంచి పెద్దవారి వరకు సమస్తమును తోడుగా ఉండి లోటును తీసి
సరే.
రాజ్యము శక్తి మహిమ.
హల్లెలూయా, హల్లెలూయా.
విష్ణుదిరా
వెండి బంగారాల కన్నా మిన్నైనది యేసు ప్రేమ, నా యేసు ప్రేమ, నా యేసు ప్రేమ.
భోంచేయండి. పిల్లలకి పెట్టేయమంటారా? ఫస్ట్ పిల్లలకి పెట్టేయమంటారా?
లోక జ్ఞానమునకు మించిన ప్రేమ, లోక జ్ఞానమునకు మించిన ప్రేమ, లోకస్తులు ఎవ్వరు చూపలేని ప్రేమ, లోకస్తులు ఎవ్వరు చూపలేని ప్రేమ, వెండి బంగారాల కన్నా మిన్నైనది యేసు ప్రేమ.
కిందకెళ్ళి భోంచేయి, కింద భోంచేయన్నాను. చూపని ప్రేమ. స్మైల్. ఆరు తప్పినా అన్నాను.
ఆసీనుడా, నీ తట్టు కనులెత్తుచున్నాను, నేను నీ తట్టు కనులెత్తుచున్నాను.
కిందకి భోంచారా?
గాయపడిన రోగిని నేను బాగు చేయుమా పరమ వైద్యుడా.
వీడియో తీస్తావా?
గాయపడిన రోగిని నేను బాగు చేయుమా పరమ వైద్యుడా.
అది చేసి వచ్చే వరకు
ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తుచున్నాను, నేను నీ తట్టు కనులెత్తుచున్నాను.
మనిషి ఓయ్ మనిషి ఇంటికి వాటర్ పెట్టు.
పాప ఊబిలో పడి ఉన్నాను, లేవనెత్తుము శుద్ధి చేయుము.
నీ పేరేంటి? మహాలక్ష్మి కదా.
పాప ఊబిలో పడి ఉన్నాను, లేవనెత్తుము శుద్ధి చేయుము.
ఫోటోలు తీస్తున్నాను.
కాకపోతే ఒక్కొక్కరికి రెండేసి వెళ్ళిపోతాయి.
అవునండి. ఇంకోటి తీయండి అప్పుడు.
మరే పారం కూడా వేసేవలసిందా? పారం కదా.
మరి ఫోటో తీస్తున్నావు ఏంటి? ఫోటో నా బ్యాండ్ పడలేదు.
ఎంత ఉందా నీ దగ్గర? మరి ఇంకెందుకు మనం కొట్టేసుకుందాం.
మరి వచ్చేట.